స్మార్ట్ కార్డు ద్వారా పౌర సరఫరా ప్రక్రియలో నూతన అధ్యాయాన్ని సృష్టించినట్లయిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలు కలెక్టరేట్లో స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు నగర mayor Gangada Sujatha, joint collector Ronanki Gopalakrishna, U D A chairman Sheikh Riyaz తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుత రేషన్ కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులు జిల్లా స్థాయిలో పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ పరిపాలనలో సాంకేతిక పరిజ్ఞానానికి అధిక ప్రాధాన్యతనిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కుటుంబ సభ్యుల వివరాలు, వారు రేషన్ సరుకులు పొందే దుకాణ డీలర్ వివరాలతో ఏటీఎం కార్డు సైజులో స్మార్ట్ రేషన్ కార్డును ప్రవేశపెట్టిందన్నారు. రేషన్ విధానాన్ని పటిష్టపరిచి ఎండియు వాహనాల స్థానంలో డీలర్ వ్యవస్థను పునరుద్ధరించి వృద్ధులు, వికలాంగులకు ఇంటికి నేరుగానే రేషన్ అందించే కార్యక్రమం ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. ఒంటరి మహిళలకు, ట్రాన్స్జెండర్లకు కూడా రేషన్ కార్డులను ఇచ్చామన్నారు. కూటమి ప్రభుత్వం పదహారు నెలల కాలంలోనే జిల్లాలో ఇరవై వేల పైగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో D S O Padmaja, Ongole R D O Kalavathi, Ongole market yard committee chairman R Venkatrao, ఇతర అధికారులు, రేషన్ డీలర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం పది రోజుల నుంచి మూడు సార్లు వాయిదా పడింది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇది మనం పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దీని ఉద్దేశం మీరు ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు. చాలా మందికి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి రేషన్ కార్డు ఇంత చిన్న మొత్తంలో జేబులోనూ ఆడవాళ్ళకైతే పర్సులోనూ పెట్టుకునేటువంటి ఈ చిన్న వ్యాధి ఆధార్ కార్డు, రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు అని చెప్పి ఇచ్చారు. ఈ కార్డు మీద అన్ని వివరాలు ఉన్నాయి. మీ షాప్ ఎక్కడ ఉంది, షాప్ అడ్రస్ ఎక్కడ ఉంది, మీ నంబర్ ఉంది, తర్వాత మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫోన్ చేయాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నంబర్కి ఫోన్ చేయాలి, అది కూడా ఉంది. దాంతోపాటు ఫోటో కింద ఒక స్కాన్ కోడ్ ఉంది. ఇది స్కాన్ చేశారు ఇప్పుడే. ఈ కార్డు పాలపర్తి నాగేంద్రం గారు, వాళ్ళది దారావారితోట షాప్ నంబర్ ముప్పై రెండు. ఆ కార్డు స్కాన్ చేస్తే వాళ్ళ డేటాలో చూసుకుంటే ఆవిడ ఈ నెలలో ఐదవ తేదీ అక్టోబర్ ఐదవ తేదీన బయోమెట్రిక్ ఏలు ముద్ర వేసి తీసుకున్నారు. మూడు కే ఐదు పదిహేను కేజీల రైసు, ఒక కేజీ చక్కెర తీసుకున్నారు. అదే.
ఈరోజు ప్రత్యేకించి రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈరోజు రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రామిస్ చేశారో మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, మన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరు కూర్చొని ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాటని ప్రజల్ని ఏదో విధంగా వాళ్ళ ముందుకు తీసుకురావాలి, ప్రజలు కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు మీకు నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖే మీ అందరు కూడా చేరుస్తున్నారు. ఆ విధంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా మన దగ్గరికి వచ్చేకి ఇలా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెట్టి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో దాని కార్యక్రమం కూడా లాంచ్ చేసి ఈరోజు అందరికి కూడా అకౌంట్లు వేసి పిల్లలు కూడా చదువుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆదుకుంటా ఉంది.
చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక స్మార్ట్ కార్డ్ అని అంటే it is not the size of the card. ఇంతకుముందు మనకి రేషన్ కార్డు ఇచ్చినప్పుడు పెద్ద సైజు ఉండేది, అది కూడా ఒక లామినేటెడ్గా ఉండేది, క్యారీయింగ్ కూడా మనకి కొంత ఇబ్బంది ఉండేది. అదేవిధంగా మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటే అక్కడే మనం తీసుకునేది తప్ప ఒక వేరే చోటకి ఇక్కడి నుంచి మనం ట్రాన్స్ఫర్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కనుక ఎక్కడైనా పనులకు వెళ్ళిపోయినప్పుడు కానీ మళ్ళీ రైస్ తీసుకునే అవకాశం కూడా కొన్నిసార్లు మనకు ఉండేది కాదు, because of you know networking issues వాటి వల్ల. సో ఇవన్నీ పరిగణన తర్వాత కార్డ్ ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ దానికి it's a lot of చాలా లెందీ ప్రొసీజర్ ఉండేది. దానికి మనం ఎంఆర్ఓ ఆఫీస్ని కలవడం, వాళ్ళని కలవడం, మళ్ళీ అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానన్నిటి నుంచి కూడా సిటిజన్స్కి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదని చెప్పేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి అని చెప్పేసి మనకి ఒక స్మార్ట్ కార్డు తయారు చేయడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు మీద సింపుల్గా మనం క్యారీ చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. అదేవిధంగా ఈ కార్డు మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక క్యూఆర్.
వాళ్ళు నిలదొక్కేందుకు వాళ్ళకి ఒక లోకల్గానే ఒక అవుట్లెట్ లాగా ఒక షాప్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళ ఆర్థిక భరోసా ఇవ్వడానికి కూడా తగిన ప్రణాళికలు రచించి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అట్లాగే మరి ఈ పంపిణీ కార్యక్రమంలో కూడా పూర్తిగా పారదర్శకత పాటిస్తూ మరి మనకి క్యూఆర్ కోడ్ ద్వారానే ఈ ఫైన్ క్వాలిటీ రైస్ అనేది మరి అన్ని హాస్టల్కి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి మన ఇరవై ఐదు బస్తాలు ముప్పై బస్తాలు మనం ఎలా అయితే ప్రైవేట్ మార్కెట్ ద్వారా మనం కొనుక్కొని మన ఇంట్లో వాడతామో, సో అదే మాదిరిగా మరి మనము గత జూన్ నుంచి ఈ మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి పిల్లలకి కానివ్వండి, అట్లాగే ఈ హాస్టల్స్లో ఉన్న పిల్లలకి కానివ్వండి, అందరికి కూడా మనము దాదాపు ఎనభై వేల పైచిలకు bags, twenty five K Gs bags Q R కోడ్తో సహా పూర్తి నాణ్యమైన బ్యాగ్స్ మనము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అది కూడా మీకు అందరికీ విదితమని విదితంగా తెలుసు.
ఇక్కడికి విచ్చేసినటువంటి రేషన్ డీలర్స్కు, లబ్ధిదారులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో స్మార్ట్ రేషన్ కార్డులు మనందరికీ కూడా ఈరోజు ఇవ్వటం అనేది నిజంగా చాలా సంతోషించే విషయం. గత ప్రభుత్వంలో వేలి ముద్రలు వేయించుకునేవాళ్ళు. వేలి ముద్రలు ఒక్కోసారి అది ఓకే అవ్వక చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో ఉంటే, ఏ లబ్ధిదారులు కూడా ఇబ్బంది పడకూడదని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నా నాదెండ్ల మనోహర్ గారు ముగ్గురు కలిసి కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా న్యాయం జరిగేలా ఈ స్మార్ట్ కార్డుని ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది.
అందరికీ కూడా పేదల పేదలైన వారందరికీ కూడా మరి రేషన్ ఇవ్వాలని, తద్వారాగా వాళ్ళకి ఆకలి అనేది లేకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఇందులో కూడా చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి మరి గ్రహించి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఒక స్మార్ట్ కార్డు కనుక మనకి చేతికి అందినట్లయితే అందులోనే అనేక రకాలుగా అంటే మనకి ఆ కార్డుని క్యూఆర్ కోడ్ కూడా ఉంది, దాన్ని మనం పెట్టంగానే వెంటనే మనకు పూర్తి డీటెయిల్స్, కుటుంబం యొక్క పూర్తి డీటెయిల్స్ అందులోకి రావడం, తద్వారాగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఐదు కేజీలు చొప్పున బియ్యం ఇవ్వడము, ఇంకా ఇతరగా మరి పంచదార కానివ్వండి, ఇంకా ఏదైతే ప్రభుత్వాలు మరి కందిపప్పు ఇట్లాంటివి ఇవన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న విధంగా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఎవరైతే మనము రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకోలేని వారికి, మంచం మీద ఉండే వాళ్ళు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మరి వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి.